ఇగో మా ఇంటికి మొన్న చుట్టాలు వచ్చారు. ఇక నేనేం చేసిన, అయి లేక లేక వచ్చా అని ఒక సగం పావు కిలో పిండి తెప్పించిన, శనగపిండి బజ్జీలు పోసిన, ఒక హాఫ్ లీటర్ తెంపోయి మన మజా బాటిల్ తెప్పించిన. ఆ, ఇక బజ్జీలు కాగానే మంచి గిలాసెడు అది మజా పోసిన, బజ్జీలు పెట్టిన, తిన్నారు. తిన్నాకడ ఇక అలా గిన్నెలలో అయిపోగానే మళ్ళా మంచిగా నేసుకోర్రే అని అన్న. అంటే అద్దు అద్దు అని అన్నారు. ఇక మళ్ళా నేను బలవంతంగా ఎత్తే చేతు కూడా అడ్డం పెడతలేరు అద్దని, చేతు కూడా అడ్డం పెడతలేరు అద్దని. ఇక మజా బాటిల్ తెప్పించిన కదా, మంచిగా షాయి గిలాసెడు పోసిన,
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
మంచిగా షాయి గిలాసెడు పోసిన, అయిపోయింది. తుక్కు మజా బాటిలు, గా హాఫ్ లీటర్ మజా బాటిలు ఆరుగురు తాగేసిర్రు. ఆ, సగం పావు కిలో పిండి బజ్జీలు ఆరుగురు తినేసిర్రు. అయి ఒక నాలుగు మిగులుతాయేమో పోరాన్లకు ఉంచుతా అనుకున్నా, ఒకటన మిగిలలేవు. అయినా ఒక్కొక్కళ్ళు తిండి అంటే పాపా ఎత్తారు. గింతద్దు మనమట.